పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పవిత్ర నామమున తపస్కాలపు ఏడవ రోజు పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. నేడు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యము మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఏడవ వచనం నుంచి పదిహేను వచనం వరకు. మనిషికి అడిగినవన్నీ ఇచ్చువాడు తండ్రి దేవుడు. ఇది ఈనాటి పవిత్ర సువిశేష వాక్యం యొక్క ప్రధాన అంశము. ఇక ఈ పవిత్ర వాక్యాల గూఢార్థాన్ని గ్రహిద్దాం. ప్రకృతి మండు టెండకు మండిపోవుట కద్దు, ఆ మండు టెండకు పండిన మామిడి పండంటే మనిషికి ముద్దు. దేవుడు అడిగినవన్నీ మనిషికి ఇచ్చుట కద్దు, ఆ మనిషి పొందినవి తోటివారితో పంచుకుంటే దేవునికి అది ముద్దు. పాపి మనిషిపై దేవుడు కోపగించుట కద్దు, కోపగించిన దేవుని మనిషి మన్నింపు అడిగితే ముద్దు. అందుకే తండ్రి దేవుడు తన పుత్రుని పంపారు. పుత్రుని అడిగినవన్నీ తండ్రి దేవుడు ఇస్తానన్నారు. మరి సహోదరా సహోదరి, నీవు ఈ తపోకాలంలో క్రీస్తు ప్రభువును భూలోకంలోని అశాశ్వతమైన ఆస్తుల కన్నా శాశ్వతమైన మోక్షాన్ని ఇచ్చు రక్షణను ఎందుకు అడగకూడదు? నీ పాపాల ప్రక్షాళనకై శోకతప్త హృదయంతో ఈ పాటలు విని మనస్తాప హృదయంతో క్రీస్తును నమ్మి పండు మామిడి కన్నా మధురమైన, ఏసీ చల్లదనం కన్నా ఆహ్లాదకరమైన రక్షణను ఎందుకు పొందకూడదు? నీవు జీవితాన్ని ఎందుకు ధన్యం చేసుకోకూడదు? ఒక్కసారి ఆలోచించు సహోదరి సహోదరా. తదాస్తు. తండ్రి కుమారుడైన క్రీస్తు మనలను ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో.
పాలుగారు దేహంబు పైన పాపాత్ముల కొరడాలు ఎన్నో.
నాట్యమాడినాయి నడి వీధిని నడిపాయి,
నాట్యమాడినాయి నడి వీధిని నడిపాయి.
నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. చెల్లుమని కొట్టింది ఒకరు, తన మోము పైన ఉమ్మింది మరి ఒకరు.
తెల్లుమని కొట్టింది ఒకరు, తన పైన ఉమ్మింది మరి ఒకరు.
బంతులాడినారు, బాధలను పెట్టినారు.
బంతులాడినారు, బాధలను పెట్టినారు.
నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ.
ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలిచి నవ్వింది మరి ఒకరు.
వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలిచి నవ్వింది మరి ఒకరు.
గేలి చేసినారు, పరిహాసమాడినారు.
గేలి చేసినారు, పరిహాసమాడినారు.
నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ.
ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర.
కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా.
దారి తప్పిపోయిన గొర్రెనై తిరిగాను, ఏ దారి కానరాక సిలువ దరికి చేరాను. దారి తప్పిపోయిన గొర్రెనై తిరిగాను, ఏ దారి కానరాక సిలువ దరికి చేరాను. ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై ధారవోసి, నీ ప్రాణ త్యాగముతో విడిపించితివా. ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై ధారవోసి, నీ ప్రాణ త్యాగముతో విడిపించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో.